యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ ఆయుర్వేదిక్ డాక్టర్ కవిత, మండల యోగా ఇన్స్పెక్టర్ సైదులు మాట్లాడారు. యోగా చేయడం వల్ల ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు. చిన్నపిల్లలను కానుంచి మొదలుపెట్టి వృద్ధుల దాకా యోగా చేయాలి. జీవన స్థితిగతి బాగుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు రాములు, గోపాల్, సుర, పెద్దరాజయ్య తదితర గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మాట్లాడేదంటే మాట్లాడు.
నువ్వు పక్క జరగన్నా, అన్న నువ్వు పక్క జరగన్నా.
నమస్కారం మేడం, మీ పేరే పేరు ఇవ్వండి.
డాక్టర్ కవిత, ఆయుర్వేదిక్ మెడికల్ ఆఫీసర్ని. ఇప్పుడు సమావేశం అంతా కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా చేస్తున్నాము. దానికంటే ముందు మే ఇరవై ఏడు నుంచి మేము రోజొక ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. స్కూల్లో, కమ్యూనిటీ హాల్లో, గ్రామ పంచాయతీ, మండల వ్యాప్తంగానే చేస్తున్నాము.
మండల వ్యాప్తంగానా జిల్లా వ్యాప్తంగా మీరు ఎక్కడెక్కడ పోయించారు
గ్రామ పంచాయతీలో చేసాము, కమ్యూనిటీ హాల్లో చేసాము, స్కూల్లో చేసాము, ఇక్కడ సెంటర్లో చేసాము, తెలంగాణ అది క్రీడల ప్రాంగణం దగ్గర చేసాము, వ్యవసాయ మార్కెట్ దగ్గర చేసాము. డైలీ అందరినీ యోగా ప్రాక్టీస్ చేయమని చెప్తున్నాము. ఇక్కడ మన డిస్పెన్సరీ తరపు నుంచి పిఎస్సిలో యోగా షెడ్ ఉంది. అక్కడ సైదులు యోగా ఇన్స్ట్రక్టర్గా మన ఊరు నుంచి అపాయింట్మెంట్ అయ్యారు. Daily six thirty to seven thirty మధ్యలో మార్నింగ్ యోగా నేర్పిస్తున్నారు. ప్రతి ఒక్కరూ అందరు అక్కడికి వెళ్ళి యోగా అభ్యసించి ఆరోగ్యంగా ఉండాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు.
సార్? ఎన్ని ఎన్ని లేదు సార్ మీరు నిర్వహించవచ్చు యోగా కార్యక్రమం?
గత ఆరు నెలల నుంచి నా పేరు సైదులు, యోగా ఇన్స్ట్రక్టర్, నారాయణపురం.
మీ పేరే పేరు?
నేను ఇక్కడ గత ఆరు నెలల నుంచి నారాయణపురంలో పిహెచ్సిలో ఉన్నటువంటి ఆయుర్వేదిక్ యోగా షెడ్ దగ్గర యోగా నేర్పిస్తున్నాను. ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.
కోరుతున్నా. ఎంతమంది ఊరు సార్ ఇప్పుడు యోగా నేర్చుకుంటారు? మీరు ఆరు నెలల సార్ నిర్వహిస్తున్నారు, ఎంతమంది నేర్పించారు?
ఇప్పుడు ఒక దాదాపు ఒక ముప్పై మంది నేర్చుకున్నారండి.
ఎంతమంది?
అందరు రావాలని అవేర్నెస్ తీసుకొస్తున్నాము. కానీ కొద్దిగా మంది ప్రజలు ఆసక్తి చూపెట్టలేదు. దానికోసమే ఇవన్నీ ఇరవై ఒక రోజుల నుంచి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాము.
మండల వ్యాప్తంగా మీరు ఒక్కరే ఊర్రా లేకపోతే గ్రామ గ్రామానికి ఊర్రా?
గ్రామ గ్రామానికి ఏముండరు, ఒక డిస్పెన్సరీకి ఇద్దరు ఉంటారు అన్నట్టు. లేడీ ఇన్స్ట్రక్టర్ ఉంటారు, జెంట్స్ ఉంటారు. మన దగ్గర లేడీ ఇన్స్ట్రక్షన్ ఖాళీగా ఉంది, జెంట్స్ ఇన్స్ట్రక్టర్ తోటి
ఇప్పుడు మరి గ్రామానికి ఎన్ని రోజులు కేటాయిస్తారు? ఒక గ్రామానికి ఎన్ని రోజులు?
మనకు అట్లా ఏముండదు ఇన్స్ట్రక్షన్స్. యోగా షెడ్ దగ్గర మార్నింగ్ వన్ అవర్ నేర్పించాలి అంతే.
ఇప్పుడు మీరు ర్యాలీ తీస్తారా సార్?
ర్యాలీ ఏం లేదు, ఇంతే ప్రోగ్రామ్.